శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం 18, 19 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ నా భక్తులు 4 రకాలుగా ఉంటారు. బాధ తొలగాలని, జ్ఞానం కలగాలని, కోరినవి కావాలని ఆరాధించేవారు మరియు జ్ఞానులు. వీరిలో జ్ఞానికి నేనంటే చాలా ఇష్టము, అలాగే నాకు కూడా జ్ఞాని అంటే చాలా ఇష్టం అని బోధించారు. 18వ శ్లోకం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఉదారాః సర్వ ఏవ ఏతే జ్ఞానీ తు ఆత్మా ఏవ మే మతం. ఈ చతుర్విధ భక్తులు అందరూ ఉదారులే, కానీ జ్ఞాని అయిన వాడు మాత్రమే సాక్షాత్తు నా స్వరూపము అని నా అభిప్రాయము అంటున్నారు పరమాత్మ. ఆస్థిత సహ హి యుక్తాత్మ మాం ఏవ అనుత్తమాం గతిం. ఎందుకంటే అట్టి భక్తుడు నాయందే స్థిరమైన మనస్సును నిలిపినవాడై అత్యుత్తమమైన గమ్యంగా నాయందే స్థితుడై ఉన్నాడు. ఈ నలుగురు భక్తులు కష్టాల్లో ఉన్నవారు ఆర్తులు, జ్ఞానాన్ని కోరేవారు జిజ్ఞాసులు, ఐశ్వర్యాన్ని కోరేవారు అర్థార్థులు మరియు జ్ఞాని. వీరందరూ ఉదార స్వభావం కలవారే, గొప్పవారు, దయ కలవారు. ఎందుకంటే వారు ఏ ప్రయోజనాన్ని కావాలని అనుకున్నా భగవంతుడిని ఆశ్రయించారు. ఏదో ఒక రూపంతో ఆయనతో సంబంధాన్ని ఏర్పరచుకున్నారు.
కాబట్టి వారు కూడా గౌరవింపదగిన వారు, గొప్పవారు, ఉదారులు. ఉదారాహ సర్వ ఏవైతే. కానీ వీరందరిలో జ్ఞాని యొక్క అంతస్తు పెద్దది. దానికి కారణము అతడు నిరంతరము భగవత్ చింతన వలన తన స్వరూపము అంటే భగవత్ స్వరూపమే అని నా అభిప్రాయము అంటున్నారు పరమాత్మ. జ్ఞాని త్వాత్మైవ మే మతం. శృతివాక్యం ఏంటంటే బ్రహ్మ విద్బ్రహ్మైవ భవతి. బ్రహ్మవేత్త సాక్షాత్తు బ్రహ్మమే అవుతాడు. సముద్రంలో పడిన వడగండ్లు సముద్ర రూపమే అయినట్లు జ్ఞాని యొక్క చిత్తము బ్రహ్మమునందు లయమై బ్రహ్మాకారముగానే పరిణమిస్తుంది. జ్ఞాని కేవలం భగవంతుని కోసం మాత్రమే భక్తి చేస్తాడు. అతనికి భగవంతుని పట్ల ప్రేమ, సేవ తప్ప ఇంకేమీ అక్కర్లేదు. అతడు యుక్తాత్మ. తన మనస్సును, బుద్ధిని భగవంతునిపైనే స్థిరంగా ఉంచుకుంటాడు. ఈ జ్ఞాని భగవంతుడిని తన అత్యుత్తమ గమ్యంగా చూస్తాడు. అంటే భగవంతుడే తన పరమ లక్ష్యం, అంతకు మించి ఏదీ లేదు అని దృఢ నిశ్చయంతో ఉంటాడు. మిగిలిన ముగ్గురు భక్తులు తాత్కాలికమైన కోరికల కోసం భగవంతుడిని ఆశ్రయించినా జ్ఞాని మాత్రం శాశ్వతమైన భగవత్ప్రాప్తిని మాత్రమే లక్ష్యంగా చేసుకుని ఉంటాడు. కాబట్టి భగవంతుడు అతడిని తనతో సమానంగా చూస్తాడు. అందుకే అతడు భగవంతునికి అత్యంత ప్రియమైన వాడు. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీత్వాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. వీరందరూ ఉదారులే, కానీ జ్ఞాని మాత్రం నా ఆత్మగానే భావిస్తాను. అతడు ఏకాగ్రతతో ఉత్తమోత్తమైన గతిని అంటే నన్ను పొందడానికి ప్రయత్నిస్తున్నాడు అంటున్నారు పరమాత్మ. 19వ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. బహూనాం జన్మనాం అంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. అనేక జన్మల చివర లేక అనేక జన్మల తర్వాత జ్ఞాని నన్ను శరణ పొందుతున్నాడు. వాసుదేవ సర్వం ఇతి సహ మహాత్మా సుదుర్లభ. సమస్తము వాసుదేవుడే అని. అటువంటి మహాత్ముడు లభించడం దుర్లభము అంటున్నారు. అనేక జన్మల చివర లేక అనేక జన్మల తర్వాత జ్ఞాని సమస్తము వాసుదేవుడే అని నన్ను శరణ పొందుతున్నాడు. అటువంటి మహాత్ముడు దొరకడం చాలా దుర్లభము అంటున్నారు. ఇక్కడ జ్ఞాని భగవంతుడిని పొందటానికి, ఆ స్థితిని చేరుకోవడానికి అతను చేసిన సుదీర్ఘమైన ప్రయాణాన్ని వివరిస్తున్నారు పరమాత్మ. భగవంతుని పూర్తి తత్వం తెలుసుకోవడం అనేది ఒక్క జన్మలో జరిగేది కాదు. బహూనాం జన్మనామంతే. జీవుడు ఎన్నో జన్మలలో సత్కర్మలు చేస్తూ, ధర్మబద్ధంగా జీవిస్తూ, జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక జన్మలో పరిపూర్ణ జ్ఞానం లభిస్తుంది, తప్పక లభిస్తుంది. ఈ ప్రయాణం జీవుడు మొదట కోరికలతో కూడిన భక్తితో మొదలుపెట్టి క్రమంగా నిష్కామ కర్మ ద్వారా శుద్ధి పొందుతాడు. ఈ శుద్ధి అనేక జన్మలకు విస్తరించి ఉంటుంది. ఈ ప్రపంచంలో కదిలేది, కదలనిది, కనిపించేది, కనిపించనిది అంతా ఆ ఒక్క పరమాత్మ నుంచే ఉద్భవించింది. ఆయనలోనే ఉంది, ఆయనలోనే చివరకు లీనం అవుతుంది అని తెలుసుకోవడం, అదే అంతటా పరమాత్మను దర్శించడం. వాసుదేవ సర్వమితి. ఈ సత్యాన్ని తెలుసుకున్న వెంటనే జ్ఞాని తన అహాన్ని పూర్తిగా వదిలిపెట్టి భగవంతుడిని శరణ పొందుతాడు. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. నేను కర్తను, నేను భోక్తను అనే భావన పోయి అంతా వాసుదేవుడే చేస్తున్నాడు, అంతా పరమాత్మే చేస్తున్నాడు, నేను ఆయన సేవకుడిని అనే భావం స్థిరపడుతుంది. ఈ పరమసత్యాన్ని తెలుసుకొని భగవంతుడిని సర్వస్వంగా భావించి శరణు పొందిన ఆ జ్ఞానిని మహాత్ముడు అని కీర్తిస్తున్నారు పరమాత్మ. అలాంటి మహాత్ములు ఈ లోకంలో దొరకడం చాలా కష్టము అంటున్నారు.
ఎందుకంటే తాత్కాలికమైన కోరికలతోనే మాత్రమే కూడిన లక్ష్యాల కోసం నన్ను ఆరాధిస్తున్నారు అని భగవంతుడి అభిప్రాయం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. అనేక జన్మలు ముగిసిన తర్వాత జ్ఞానవంతుడు సర్వము వాసుదేవుడే అనే భావంతో నన్ను చేరుతున్నాడు. ఇటువంటి మహాత్ముడు దొరకడం చాలా అరుదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.